తల్లిదండ్రులందరూ తమ పిల్లలకు భగవద్గీత శ్లోకాలు నేర్పించడం ప్రారంభం చేయండి. భగవద్గీతలోని శ్లోకాలు నేర్చుకోవడం వలన ఉపయోగాలు ఏమిటి అని ఆలోచిస్తున్నారా? భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలు చూసి చదవడం మరియు కంఠస్థం చేయడం వలన ఉపయోగాలు: మాట స్పష్టత, నోటి ఉచ్చారణ బాగుంటుంది. విద్యార్థులలో జ్ఞాపక శక్తి అభివృద్ధి చెంది మానసిక వికాసం పెరుగుతుంది. చిన్నతనంలో సహజంగా ఉండే నత్తిపోయి ఏ భాష అయినా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. శ్లోకాలు చదవడం వస్తే ఏ పుస్తకం అయినా చూసి చదవడం సహజంగా అలవాటు అవుతుంది. బీజాక్షరాలు ఉన్న భగవద్గీత శ్లోకాలు ప్రతిరోజూ చదవడం వలన శరీరంలోని నాడులు ఉత్తేజం చెంది జీవితాంతం ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారు. శ్లోకాల స్పర్ధలు అంటే కాంపిటీషన్స్ పెట్టడం వలన పోటీతత్వం పెరుగుతుంది. శ్లోకాలు చదివే సమయంలో శ్వాస క్రమబద్ధంగా తీసుకుంటూ వదులుతూ ఉండడం వలన తెలియకుండానే ప్రాణాయామం జరుగుతుంది. ఏకాగ్రత పెరిగి చదివింది బాగా గుర్తుపెట్టుకుంటారు. వేదభాష మరియు ప్రపంచ భాషలకు మూలాధారమైన సంస్కృతం నేర్చుకోవాలనే జిజ్ఞాస పెరుగుతుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన భారతీయ సంస్కృతికి వారసులమని గర్వంగా చెప్పుకుంటారు. అందరూ కలిసి ఒకే స్వరంతో కలిపి చెప్పడం వలన విద్యార్థుల మధ్య స్నేహభావం ఏర్పడుతుంది. విద్యార్థుల అవగాహనా స్థాయిని బట్టి శ్లోకాలతో పాటు అర్థం కూడా చెప్పగలిగితే వారిలో వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్, గుణ నిర్మాణం, క్యారెక్టర్ బిల్డింగ్ పెరిగి వారు స్వయంగా తమ జీవిత లక్ష్యాన్ని నిర్ణయించుకుని దానిని చేరుకోవడానికి భగవద్గీత ఉపయోగపడుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యను స్వయంగా పరిష్కరించుకోగలుగుతారు. శ్లోకాలు నేర్పించే సమయంలో ఉచ్చారణ మరియు అక్షర దోషాలు సహజంగా వస్తుంటాయి. వాటి గురించి పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. వాట్సాప్ ద్వారా ఉచితంగా, సరళంగా, స్పష్టంగా మీ ఇంటిలో మీ అనుకూల సమయంలో మీరే స్వయంగా భగవద్గీత శ్లోకాలు నేర్చుకునేలా మేము ఆడియోలు మరియు వీడియోలు తయారు చేశాము. భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవాలనే ఉత్సాహం ఉన్నవారు సంప్రదించగలరు. హైందవి 9493666558.